హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం స్వీట్ బోండా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది, వేడి వేడిగా కేవలం పది నిమిషాల్లో అయిపోతుంది అండ్ హెల్దీ కూడా. మనం ఏంటంటే ఇప్పుడు గోధుమ పిండితోనే దీని అది ప్రిపేర్ చేసుకుందాము. అండ్ వన్ వీక్ వరకు స్టోర్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. గోధుమ పిండి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాను కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. మా వాళ్ళకైతే చాలా ఇష్టము అండ్ చాలా బాగా కూడా ఉంటాయి. ఇలా తీసేసుకున్నాక గోధుమ పిండిని అలాగే ఎండు కొబ్బరి పొడి, నువ్వులు, నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను. మీరు తెల్లవి లేకపోతే నల్లవిగా కూడా వేసుకోవచ్చు. వేయించాల్సిన పని లేదండి, మేము ఆల్రెడీ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మనము ఇలానే వేసేసుకోవచ్చు. నువ్వులు వేసుకున్నాక అలాగే కొంచెం సాల్టు, అంటే స్వీట్ బ్యాలెన్స్ చేయడానికి సాల్టు, అలాగే వంట సోడా వేసేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసిపోవాలి. సాల్టు, కొబ్బరి పొడి, నువ్వులు అన్నీ కలిసిపోవాలి ఇలాగా. నేను ఆల్రెడీ బెల్లం దంచేసుకొని వాటర్ వేసేసుకొని చెత్తదంతా ఉంటుంది కదా, అందుకని వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ బెల్లం వాటర్ని ఇందులో వేసేసుకుంటూ మొత్తం మనం బోండాలు అలా చేస్తాం కదా, మినిమం అలా వచ్చేంత వరకు కూడా మొత్తం పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైనా పర్లేదు, మరీ ఎక్కువ కాకుండా ఇలా సరిపోతుంది. మనం చేతికో చేత్తో తీసుకొని ఆయిల్లో వేసేంత వీలుగా ఇలా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారా, వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలాగా మనం వాటర్ పీల్ చేసుకుని కొంచెం డ్రై అయిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసుకొని సోకింగ్ ఏం అవసరం లేదు, మామూలుగా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇలా చేత్తో తీసేసుకొని మినిమం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే లోపల ఉడకాలి. మరి ఎక్కువ ఫ్లే ఫ్లేమ్ పెడితే ఏంటంటే అలా పైన మాడిపోయి పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇవి మినిమం ఇలా ఈ కలర్ ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండ్ హెల్త్కి చాలా మంచి, టేస్ట్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.